మీకు రెస్టారెంట్ పెట్టాలని ఆలోచన ఉందా? అయితే ముందుగా మీరు అందులో వచ్చే ప్రాబ్లమ్స్ కోసం తెలుసుకోవాలి. ఒకటి, చాలామంది వంట మాస్టర్ మీద ఆధారపడి రెస్టారెంట్ రన్ చేస్తారు. కానీ అతను మానేస్తే టేస్ట్ కూడా మారిపోతుంది. రెండు, వండిన ఫుడ్ మిగిలిపోతే చాలా ఫుడ్ వేస్ట్ అవుతుంది. అంతేకాకుండా ఆ ఒక్క డేకే చాలా లాస్ అవుతాం. అందుకే మీకోసం ముఖ్యంగా ఈ రెండు సమస్యలు లేకుండా 100% పర్ఫెక్ట్ సొల్యూషన్ మా శ్రీ సాత్విక నేచురల్ ప్రొడక్ట్స్ నుంచి బ్రాండ్ కిచెన్ అనే రెస్టారెంట్ కాన్సెప్ట్ను మీ ముందుకు తీసుకొచ్చాము. బ్రాండ్ కిచెన్లో మీకు షెఫ్ అవసరం లేదు అండ్ ఫుడ్ వేస్ట్ అవుతుంది అనే దిగులు అక్కర్లేదు. వెజ్ అండ్ నాన్ వెజ్ ఏ వంట అయినా పర్ఫెక్ట్ కొలతలతో, జీడిపప్పు, గసగసాల రిచ్ గ్రేవీ కర్రీలతో, 0% కలర్, 0% ప్రిజర్వేటివ్స్, పక్కా కొలతలతో ఎవరు చేసినా షెఫ్ లాంటి టేస్ట్ వస్తుంది. కేవలం 10 ప్రొడక్ట్స్‌తో 73 రకాల వంటకాలు తయారు చేయొచ్చు. సింపుల్ అండ్ ఈజీ ఇన్స్టెంట్ రెసిపీతో మీకు ఫుడ్ వేస్టేజ్ ఉండదు. మా products: gravy powder, fry powder, biryani kit, fresh pickle powders. ఎందుకు బ్రాండ్ కిచెన్ ఫ్రాంచైజ్ తీసుకోవాలి? షెఫ్ మీద డిపెండ్ అవ్వక్కర్లేదండి. ఫుడ్ వేస్టేజ్ ఉండదు. లో ఇన్వెస్ట్మెంట్తో ఫైవ్ స్టార్ రెస్టారెంట్ లాంటి taste, life time company support. ఒక్కసారి మా బ్రాండ్ కిట్ని ట్రై చేయండి. మా ఫ్రాంచైజ్ కోసం ఇప్పుడే కాల్ చేయండి.